యూరిక్ యాసిడ్ పెరిగింది, గౌట్ వస్తుంది. రక్తంలో యాసిడ్ పెరిగిపోతే శరీరంలో మంటలు రావటం, వాపులు రావటం. గౌట్ అంటే కాలు యొక్క బొటన వేలు వాపుకు గురవుతుంది. అలాగే దాని లోపల ఉన్న సినోవియల్ ఫ్లూయిడ్స్ క్రిస్టల్స్ గా మారిపోతాయి, కల్లుప్పులాగా మారిపోయి గుచ్చుకుంటూ ఉంటాయి. అందువల్ల వాళ్ళకి అక్కడ ఎర్ర కనిపిస్తూ ఉంటుంది, నొప్పి తెలుస్తుంది నడుస్తుంటే. శరీరంలో ఎక్కడైనా సరే జాయింట్లు వాపులు వస్తుంటాయి. కొంతమంది పెయిన్స్ బాగా ఎక్కువ ఉండి కీళ్ళు కటకట్లాడుతుంటాయి. ఇవన్నీ రావడానికి కారణం యూరిక్ యాసిడ్. ఇవాళ ఎక్కువ సమస్యలు రావడానికి అసలు కారణం డైట్ సరిగ్గా లేకపోవడం. అంటే బయటకు వెళ్ళిపోయి బిర్యానీలు తింటాం, నూడిల్స్ తింటాం. ఏదైతే మనకు అరుగుదల తక్కువగా ఉంటుందో, మన బాడీలో టూ అవర్స్ ఉంటుంది ఏదైనా క్లాక్, తిన్న తర్వాత టూ అవర్స్ లో మాక్సిమం అరిగిపోతుంది. అప్పటి వరకు అరిగిపోయే పదార్థాలు తేలిగ్గా ఉండే ఆకుకూరలు, కూరగాయలు లాంటివి తీసుకుంటే ఎక్కువ పదార్థాలు అదే ఉండాలి, ఈ సమస్య రాదు. ఎక్కువగా తినేది ఏంటంటే ఇవాళ మాంసం తింటున్నారు. మాంసం అనేది అరుగుదల టైం ఎక్కువ తీసుకుంటుంది, మినిమం ఫోర్ అవర్స్ పడుతుంది. ఫ్యాట్ కూడా కలిసి ఉంటుంది కాబట్టి సిక్స్ అవర్స్ కూడా పడుతుంది. టాక్సిన్స్ బాగా పెరిగిపోతాయి బాడీలో. దాన్ని అరగదీయాలంటే యాసిడ్ బాగా రిలీజ్ అవ్వాలి, ఎసిడిక్ అవుతుంది బాడీ. సో యూరిక్ యాసిడ్ మీద అంత పవర్ఫుల్ గా పనిచేయడానికి దీన్ని శక్తిని బయటికి తీశారు, ఎక్స్ట్రాక్షన్, దాన్ని ఊర్జా అంటారు. ఈ విధానంలో తీసిన ఈ మూలికల ద్వారా యూరిక్ యాసిడ్ అనేది తగ్గిపోతుంది. ఎప్పుడైతే యూరిక్ యాసిడ్ ని కంట్రోల్ చేసామో జాయింట్ పెయిన్స్ తగ్గిపోతాయి, ఫ్లెక్సిబిలిటీ ఆఫ్ బోన్స్ పెరుగుతుంది. అండ్ ఈ గౌట్ సమస్య, కీళ్ళలో పెరిగిపోయిన యూరిక్ యాసిడ్స్ అంతా బయటికి వెళ్ళిపోయి ఆ వాపులు నొప్పులు తగ్గిపోయి నార్మల్ అయిపోతాయి. గౌట్ సమస్య ఉన్న వాళ్ళు యూరిక్ ఊర్జా తీసుకుంటే గౌట్ సమస్యతో పాటు స్కిన్ ప్రాబ్లమ్స్ మీద కొంత, అలాగే ఇంకేదన్నా బ్యాక్టీరియల్ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా జాయింట్స్ లో ఉంటే అవి కూడా క్లియర్ అయిపోతాయి. అలాగే రెడ్ గా ఎర్రగా మారిపోయిన ఆ జాయింట్లు కూడా నార్మల్కి వచ్చేస్తాయి. ఒక గంట వ్యాయామం పెట్టుకుంటే టాక్సిన్స్ కూడా బయటకు ఫ్రీ అయిపోతుంటాయి. బీ బెటర్ వారి యూరిక్ ఊర్జా ఈ ప్రోడక్ట్ ని తెప్పించుకొని ఉదయం ఒక క్యాప్సూల్, సాయంత్రం ఒక క్యాప్సూల్ తినటానికి ఒక గంట ముందు నీళ్లతో తీసుకుంటే తగ్గిపోతుంది. అలాగే డైట్ లో వచ్చేసి వీరు పాలు కూడా వీళ్ళకి పడవు. పాలు వాడితే కూడా వీళ్ళకి కొంచెం గౌట్ పెరిగే అవకాశం ఉంది, యూరిక్ యాసిడ్ పెరుగుతుంది. అంటే అరుగుదల తక్కువ ఉంది కదా. ఎప్పుడైతే అరుగుదల బాగుందో ఆటోమేటిక్గా గౌట్ సమస్య కంట్రోల్లోకి వస్తుంది. ఒక ఎక్స్ట్రాక్ట్ తీసినప్పుడు పవర్ని బయటికి తీస్తారు, ఆ పవర్ అనేది క్యాప్సూల్లోకి వస్తుంది. ఫైబర్స్ ఇవన్నీ కూడా కంట్రోల్ తీసేస్తారు కాబట్టి పవర్ బాగా ఉంటుంది, ప్లస్ అరుగుదల ఈజీగా అవుతుంది. బాగా ఎక్స్పీరియన్స్డ్ కంపెనీ ఇది. అసలు తానికాయ అనేది డైజెషన్ వాడే త్రిఫలా చూర్ణంలో వాడతాం కాబట్టి ఇది డైజెషన్ కూడా బాగుంటుంది. ఆ డైజెషన్ సమస్య తగ్గితే ఆటోమేటిక్గా గౌట్ తగ్గుతుంది, యూరిక్ యాసిడ్ సమస్య తగ్గుతుంది. సో బీ బెటర్ వారిది యూరిక్ ఊర్జా అనే ప్రోడక్ట్ ని ఈ సమస్య ఉన్న వాళ్ళు ఎవరైనా ఏ వయసులో అయినా సరే, డెబ్బై ఎనభై ఏళ్ళు వచ్చినా సరే ఎటువంటి భయం లేకుండా ఏ సైడ్ ఎఫెక్ట్ రాదు కాబట్టి వాడుకోవచ్చు. యూరిక్ ఊర్జా ఒకటే గుర్తుపెట్టుకోండి, యూరిక్ యాసిడ్ ప్రాబ్లం అంటే యూరిక్ ఊర్జా. కింద స్క్రోలింగ్ లో ఉన్న కంపెనీ నెంబర్స్ ఫోన్ చేసినా కూడా మీకు డెలివరీ వస్తుంది.
బెటర్ కంపెనీ మందులు నేను మా ఫ్యామిలీ కూడా వాడుతున్నాం.
ఈ జిలాజిత్ అనే మందు ఒక్క పది రోజులకు ఆల్ కోర్స్ కంప్లీట్ గా సగం శక్తిని పెంచినాయి నాకు.
BBETTER Ashwagandha K S M sixty six ఈ టాబ్లెట్స్ వాడిన తర్వాత చాలా మంచి రిజల్ట్స్ వచ్చింది.
నేను వన్ ఇయర్ గా పైల్స్ తో చాలా బాధపడ్డాను. బీ బెటర్ వారి మెడిసిన్ సూపర్, చాలా బాగా పనిచేస్తుంది.
బీ బెటర్ వారిది ఆయుర్వేదం మందు చాలా బాగుంది.